Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మనల్ని మన కామెంట్లో మన చాలా మంది మన సబ్స్క్రైబర్లు ఈ మధ్య ఏమంటున్నారంటే, అన్న ఈ యొక్క అప్పి బండికి బ్యాక్ సైడ్ అంటే ఇంజిన్కి వచ్చేసి డూమ్, ఈ యొక్క డూమ్ అనేది ఎండాకాలంలో ఉంచాలా తీయాలన్నా అని చెప్పేసి చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు దాని గురించి క్లియర్గా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి తేజ బండి, అంటే మన అప్పి బండికైనా కానీ తేజ బండికైనా కానీ సేమ్ గ్రీవ్స్ ఇంజన్లో వచ్చేసి కింద ఈ యొక్క డూమ్ అనేది ప్రతి బండికి ఉంటుంది అనమాట. ఈ యొక్క కొత్త వెహికల్కి ఆ యొక్క డూమ్ వచ్చేసి ఇది ఇది ఇంజిన్ యొక్క డూమ్ అంటారు, కింద ఇంజిన్ డూమ్ అంటారు దీన్ని.
మన ఇప్పుడు ఈ యొక్క బండి లేదా ఈ యొక్క
ఈ యొక్క డూమ్ వచ్చేసి ఎండాకాలం ఉంచాలన్నా తీయాలని అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క డూమ్ వచ్చేసి ఏంటంటే అసలు ఆ కొత్త బండ్లు వచ్చినప్పుడు తయారీ కొత్త బండ్లతో పాటు ఉంటుంది కాబట్టి ఆ డూమ్ వచ్చేసి ఏంటంటే సీల్ ఇంజన్ కాబట్టి ఈ యొక్క సీల్ గేర్ గేర్ బాక్స్ కాబట్టి దానికి డస్ట్ అనేది పడకుండా ఈ యొక్క డూమ్ అనేది పెడతారు కాబట్టి వాళ్ళు ఆ యొక్క బండి అనేది మనం బయటికి తీసుకున్నప్పుడు ఈ యొక్క డూమ్ అనేది ఏంటంటే చలికాలం మామూలు ఏ కాలం ఏ కాలంలో అయినా వాడచ్చు బండికి, డూమ్ ఉంచవచ్చు దానికి. కానీ ఎండా ఎండాకాలం వచ్చేసరికి ఏంటంటే ఎండాకాలంలో నైంటీ పర్సెంట్ ఈ యొక్క డూమ్ అనేది తీసేయాలన్నమాట. ఎందుకు అది ఉండటం వల్ల ఏమైంది అంటే మూడు మైనస్లు ఉంటాయి. ఫస్ట్ రెండు మైనస్లు వచ్చేసి కస్టమర్కి, ఒకటి వచ్చేసి ఏంటంటే ఆ యొక్క డూమ్ ఉండటం వల్ల మనకి ఈ యొక్క బండి అనేది ఈ యొక్క అసలు ఇంజిన్ ఏంది, ఇంజిన్ మెటీరియల్ ఏంది, ఒకటి ఐరన్ ఉంటుంది, తర్వాత వచ్చేసి అల్యూమినియం ఉంటుంది, తర్వాత ఈ యొక్క మూడు మెటీరియల్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఓరింగ్స్ అనమాట. ఓరింగ్స్ వచ్చేసి మన రబ్బరు రబ్బర్తో రబ్బర్ మెటీరియల్తో ఉంటుంది, తర్వాత వచ్చేసి ప్యాకింగ్ ఉంటాయి కదా. అయితే ఈ యొక్క బండి వచ్చేసి ఏంటంటే ఇంజిన్ హీట్కి ఈ యొక్క ఐరన్కి ఏం కాదు, తర్వాత అల్యూమినియానికి ఏం కాదు, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యొక్క రబ్బర్కి ఏంటంటే కింద డూమ్ ఉండటం వల్ల ప్లస్ పై పైన మొత్తం మూసేసి ఉంటుంది కాబట్టి రన్నింగ్లో పోయేటప్పుడు ఏంటంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నప్పుడు మామూలు ఎండాకాలం ఒక పది కిలోమీటర్లు పది పదిహేను ఇరవై కిలోమీటర్లు పోతారు కాబట్టి ఆటో వాళ్ళు పోయినప్పుడు ఏమైందంటే ఈ యొక్క హీట్ అనేది కింద డూ ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ అయింది అనమాట. లోపల ఉండదు, జల్దీ కూల్ కాదు. కాబో కాబోవటం వల్ల ఏమైందంటే రబ్బర్ అనేది ఈ ఆయిల్ సీళ్ళు ఈ యొక్క బండిలో ఏవైతే ఉంటాయో ఓరింగులు ఆయిల్ సీళ్ళు ఇవి ఏవైతే అంటే ఈ యొక్క హీట్కి తట్టుకోలేక ఈ యొక్క చాంబర్ల సందులో ఏంటంటే ఎక్కడెక్కడ ఓరింగ్ ఉంటాయో అక్కడ ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ అనేది లీక్ అవడం జరిగింది అనమాట. తట్టుకోలేక ఓరింగ్లు అనేవి లోపలికి మరసపోతాయి. అది ఆయిల్ సీల్ అయితే లోపలికి మరసపోతాయి, ఓరింగ్లు అయితే మామూలుగా అవి కూడా మరసపోవడం వల్ల ఏంటంటే ఈ యొక్క ఆయిల్ అనేది అక్కడ నుండి లీక్ అయ్యే ఛాన్స్ నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఒకటి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే రెండోది, మనం బండి మామూలుగా తోడతాం. అసలు ఈ యొక్క డోర్లు వారానికి ఒకసారి ఓపెన్ చేసినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పై ఈ యొక్క పైన డోర్ ఓపెన్ చేసి ఇంజిన్ క్లాత్ తోడతారు, తర్వాత వచ్చి కింద తోడతారు. చూసినప్పుడు ఈ డూ ఉంటే ఏమైందంటే మనం ఏమైనా గేరు ఆటో అంటే ఏంది ఏడ పడితే అటు తోలుతారు, గుంటల్లో ఎటు పడితే అటు తోలుతారు. ఈ యొక్క టెన్ ఎం బోల్ట్ కానీ లేదా పది పదిహేడు సైజ్ గన్ని బోల్ట్ కానీ ఇంజిన్ బెడ్ బోల్ట్ కానీ లేదా వైరింగ్ ఏమైనా క్లిప్పులు కానీ ఊరు ఒక వేళ ఎలా ఎలా పడుతుంటే మనం డూ ఉండటం వల్ల మనకు అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే బోల్ట్ అయినా కానీ లూజ్ అయినా కానీ లేదా బోల్డ్ అనేది ఊడినా కానీ ఆ యొక్క బోల్డ్ అనేది మనకి అర్థం కాదనమాట, ఊడింది అర్థం కాదు డూ ఉండటం వల్ల. ఇది రెండు. మూడో మైనస్ వచ్చేసి ఏంటంటే ఇది మెకానిక్కి సంబంధించింది అనమాట, ఆటో వాళ్ళకి సంబంధించింది కాదు. మెకానిక్ ఏదైనా కానీ ఒక బండి చేయాలంటే ఈ యొక్క బండి సపోజ్ క్లచ్ పెడిపోతాయి ఎప్పి బండికి. క్లచ్ పెడిపోయినప్పుడు డూ ఉంటే ఏంటంటే ఈ ఓన్లీ ఈ మూడు స్కూల్ తీయాలన్నా కానీ డూకి వచ్చేసి సైడ్ కొద్ది రిస్క్ తీసుకుంటే, ఎందుకంటే ఫ్రీ ఉండదు అనమాట ఈ యొక్క డూ ఉండటం వల్ల. సిఆర్ బేరింగ్ లేని ఒకటి సపోజ్కి కింద ఇంజిన్ ఫిల్టర్ బేకాలి, డూ ఓపెన్ చేసి కింద నుండి బేకాలి. ప్లస్ ఏంటంటే ప్రతి ఒక్క బోల్ట్ కూడా చెక్ చేయదు కాదు. అంటే డూ ఉన్న బండ్లకి నైంటీ పర్సెంట్ ఏంటంటే ఈ యొక్క మెకానిక్ హండ్రెడ్ పర్సెంట్ ఊపు వచ్చినా కానీ ఈ యొక్క వర్క్ చేసేటప్పుడు అది ఎయిటీకి పడిపోయింది అనమాట. ఇది యొక్క డూ ఉండటం వల్ల అది ఒక అది ఒక మైనస్ లెక్క ప్రిపేర్ అవుతారు మనుషులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెకానిక్లు ఏది ఇంజన్ డూ ఉండే బండి చేసేటప్పుడు. ఓకే, ఈ యొక్క డూ ఉండటం వల్ల మూడు మైనస్లు అన్నమాట. ఇప్పుడు ఈ బండికి డూ ఉంది, ఈ ఈ యొక్క తేజ బండికి. ఈ యొక్క బండికి కూడా చూడండి, మనకి ఈ యొక్క బండి అనేది మనం ఆటోమేటిక్ ఇప్పుడు ఎండాకాలం వచ్చి దగ్గర దగ్గర పదిహేను రోజులు అట్లా చిల్లర అవుతుంది కదా, పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది కదా. ఈ యొక్క బండికి కింద ఇంజిన్ ఆయిల్ చూడండి ఎట్లా లీక్ అవుతుంది అనేది. ఇక్కడ గేర్ బాక్స్ సర్కిల్లో దీనికి రైట్ సైడ్ బూటో లేకపోతే ఏమైనా ప్యాకింగ్ పోయింది అనుకుంటా. చూసారు ఇక్కడ గేర్ బాక్స్లో ఆయిల్ అనేది ఎలా లీక్ అయింది అనేది. ఎలాంటివి ఎలాంటి ఆయిల్ లీక్ అయ్యేది చూసుకోలేము అనమాట ఈ యొక్క డూ ఉండటం వల్ల. అదే డూ లేకపోతే మనం సింపుల్గా ఆయిల్ లీక్ అవుతుంటే మనకి ఆటోమేటిక్గా కింద భూమి మీద చుక్కబడింది, మనం సింపుల్గా పోయి దాన్ని ఎక్కడ ఆయిల్ లీక్ అవుతుంది అనేది ఒక మెకానిక్తో చూపిస్తే సింపుల్గా సెట్ చేసుకునే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఓకే, నై కాబట్టి నైంటీ పర్సెంట్ ఏంటంటే ఈ యొక్క డూ అనేది ఎండాకాలంలో తీపిచ్చి పక్కన పెట్టిన రెండు రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ వానాకాలం వచ్చినప్పుడు ఈ యొక్క డూ అనేది పెట్టుకోండి, బాగుంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటే ఒక లైక్ అండి. అలాగే మరేమో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.